నమస్కారం. ఈ నెల పదహైదు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు తిరుపతి నగరంలో అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మొదటి రోజు బహిరంగ సభ నిర్వహించుకొని పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల దేశవ్యాప్తంగా ఏడు వందల యాభై మంది ప్రతినిధులతో మూడు రోజుల పాటు చర్చించడం జరిగింది. చర్చించి చర్చించిన అనంతరం నూతన జాతీయ కౌన్సిల్, నూతన జాతీయ అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకొని భారతదేశంలో యువత ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, భారతదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి జనాభాలో అరవై శాతం ఉన్నటువంటి యువత రాజకీయ నాయకుల వల్ల పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతూ ఉంది. కాబట్టి మేము ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలో ఒకటే తీర్మానం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా Bhagat Singh National Guarantee Employment Act కోసం తీవ్ర స్థాయిలో ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి చేయడం జరిగింది. దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం అగ్నివీర్ పథకాన్ని ప్రవేశపెట్టింది. అగ్నివీర్ పథకం అంటే నాలుగు సంవత్సరాలు ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యి వచ్చిన తర్వాత వేరే పని చూసుకోవాలని చెప్పేసి ఈరోజు చేసింది. అయితే అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా మేము ఏం డిమాండ్ చేస్తా ఉన్నామంటే, ఒకసారి రాజకీయాల్లోకి వస్తే జీవితాంతాలు రాజకీయాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఈ విధంగా కాంట్రాక్ట్ పద్ధతుల్లో, అవుట్సోర్సింగ్ పద్ధతులు ఎందుకు పెడుతున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దీనిపైన కూడా భవిష్యత్తులో ఉద్యమాలు నిర్వహించాలని చెప్పేసి అదొక తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటుగా మన ఆంధ్రప్రదేశ్కు ముఖ్యంగా విభజన హామీల్లో భాగమైనటువంటి కడపలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేసి వెనుకబడిన రాయలసీమ జిల్లాలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి, దాంతోపాటు విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపాలనే ఒక దానిపైన కూడా ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటుగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య అన్నదమ్ములుగా ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల మధ్య వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం తగాదాలు పెడుతూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు. అయితే అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల మధ్య సోదర భావాన్ని నెలకొ నెలకొల్పడం కోసం అన్ని మతాల మధ్య మత సామరస్యం పాటించే విధంగా మత సామరస్యం కోసం పాటుపడాలని చెప్పేసి అదొక తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటుగా గతంలో Bhagat Singh National Guarantee Employment యాక్ట్ను అమలు చేయాలని చెప్పేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు లాంగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ జాతీయ మహాసభల్లో కూడా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతను నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఆగస్టు కానీ లేదా సెప్టెంబర్ కానీ లాంగ్ మార్చ్ నిర్వహించి యువతకు ఉపాధి అవకాశాలే లక్ష్యంగా ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి తీర్మానాలు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి పాలకులకు ఈ రా జాతీయ మహాసభల సందర్భంగా ఒకటే హెచ్చరికలు చెప్పడం జరుగుతూ ఉంది. దేశంలో యువత పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతూ ఉంది. గతంలో మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ మేము అధికారం లేకొస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఇప్పుడు పదకొండు సంవత్సరాలు కావస్తా ఉంది అధికారం చేపట్టి ఎలాంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వకుండా యువతను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఉపాధి అవకాశాలు కల్పించకపోగా కాస్త కూస్త ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి B S N L, railway, banking, L I C ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ పూర్తిగా ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్ర- ఉపాధి కల్పిస్తున్నటువంటి ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రైవేట్ రంగాల్లో కూడా యువతకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కార్పొరేట్ వ్యక్తులు బ్యాంకుల ద్వారా అనేక రాయితీలు తీసుకోవడమే కాకుండా బ్యాంకుల ద్వారా రుణ